ఇంకా వాళ్ళు వచ్చి మా పేరెంట్స్ తో మాట్లాడినప్పుడు ఫస్ట్ కట్నం గురించి అయితే అసలు ఏం మాట్లాడలేదనమాట. ఎందుకంటే వాళ్ళకి అప్పుడే పెళ్లి చేసే ఉద్దేశమే అసలు లేదనమాట. అందుకే ఇంకెందుకని చెప్పి అనుకుంటా మాట్లాడలేదు. అంటే యాక్చువల్లీ నేను డౌరీ గురించి కానీ క్యాస్ట్ గురించి కానీ తేకూడదు అనుకున్నాను అనమాట. బట్ ఎవరో నన్ను అడిగారు, అక్క కట్నం ఇవ్వలేదా అని. ఇచ్చాము. అంటే వాళ్ళు అడిగినా అడగకపోయినా సరే మా పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు నాకు ఏమేమి ఇద్దాం అనుకున్నారో అవన్నీ ఇవ్వడానికి రెడీ అయి ఉన్నారనమాట. అది లవ్ మ్యారేజ్ అవని, అరేంజ్డ్ మ్యారేజ్ అవని. అండ్ క్యాస్ట్ కోసం అడుగుతున్నారు, మా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ లే అలా అని, అంటే ఒకరిది ఓబీసీ ఒకరిది ఓసీ అనమాట. ఓకేనా, క్లియర్ అయిందా? క్యాస్ట్ ఏంటక్క అని కూడా అడుగుతున్నారు. ఇంకా అందులో కూడా ఏ క్యాస్ట్ అని అడగద్దు. కానీ వాళ్ళు మా ఇంటికి వచ్చి మాట్లాడి వెళ్ళడమే మంచిదైంది అనమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఏ మైండ్ సెట్ తో వచ్చారో మనకు తెలియదు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం పాజిటివ్ గానే వెళ్లారు. అంటే వాళ్ళకి మా బ్రదర్ మాటలు, మా పేరెంట్స్ ఒబీడియన్స్, మేమిద్దరం స్టాండ్ తీసుకున్న విధానం అవన్నీ కూడా క్లియర్ గా అర్థమయ్యాయి అనమాట. అక్క నువ్వెలా అక్క అలా చెప్పేస్తున్నావు, వాళ్ళు అలా పాజిటివ్ గా వెళ్ళారని అనుకుంటున్నారేమో. అంటే మనం స్వీట్స్ పెడతాం కదా వచ్చిన వాళ్ళకి, లాస్ట్ లో వాళ్ళే అన్నారనమాట, ఇంకెందుకురా మీ మామగారు ఇల్లే కదా స్వీట్స్ తో మొదలు పెట్టు, తీసుకో తిను అని. కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు సిక్స్ మంత్స్ కైనా లేదా టూ త్రీ ఇయర్స్ కైనా పెళ్లి అవ్వచ్చు అని అన్నారు కదా. ఆ మాట కోసం అయితే మా ఇంట్లో చాలా సేపు డిస్కషన్స్ చేశారు. ఆ మాటకు కూడా నేను ఎంత ఎర్లీగా అయితే అంత ఎర్లీగా పెళ్లి చేసేసుకుంటామని మా ఇంట్లో ఒప్పించాను అనమాట. మొత్తానికి వాళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళిన తర్వాత సిక్స్ మంత్స్ పైనే గడిచిపోయింది. ఈ లోపు నేను ఏం చేశానంటే మా డాడీ దగ్గర మా తమ్ముడి దగ్గర వర్క్ చేశాను అనమాట. నీదే జాబ్ అక్క, ఎంత శాలరీ వస్తుంది అక్క అని అడుగుతున్నారు కదా, అవన్నీ కూడా నేను క్లియర్ గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతే, ఇంక వీడియో బాయ్.